కన్యవారి వారికి గనక చూసుకున్నట్లయితే లగ్నంలో ఎప్పుడైతే రాశి నాథుడు అయినటువంటి అంటే సప్తమ రాశినాథుడు చతుర్థాధిపతి అయినటువంటి లగ్నానికి మరొక రాశి అయినటువంటి బుధుడికి మరొక రాశి మిథునంలో ఉన్నందుకు మీ యొక్క కన్యా రాశి వారికి అదేవిధంగా మిగతా గ్రహాలు ఆరో స్థానంలో రాహు సప్తమ శని అలాగే పన్నెండవ స్థానంలో కేతువు ఈ యొక్క గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో వీటిని అనుసరించి మీకు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అదేవిధంగా ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఏ దేవతారాధన చేసుకోవాలనేటువంటి చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ప్రధానంగా ఇక్కడ ఈ యొక్క రాశి వారికి చూసుకున్నట్లయితే సహజంగా మీకు ఉండే గొప్ప లక్షణం ఏంటంటే ఇది కూడా చూసి నేర్చేసుకునేటువంటి ఆ స్పాంటేనియస్నెస్ భగవంతుడు మీకు ఇస్తాడు అయితే మొదటి ఆరు నెలలు కొంచెం ఫైనాన్షియల్గా గ్రోత్ ఉంటుంది ఉండదని కాదు కాకపోతే ఈ నాలుగో స్థానంలో కుజుడు ఇయర్లీ ఇయర్ స్టార్టింగ్లో ఉన్నందుకు సప్తమంలో శని భగవానుడు ఉన్నందుకు కాస్త ఏంటంటే కాస్త ఏదైనా ప్రాపర్టీస్ వాహనాలు తీసుకునేటప్పుడు మిషనరీస్ తీసుకునేటప్పుడు లేట్లయితే ఈ యొక్క వివాహ సంబంధించిన అందులో పార్ట్నర్షిప్లో చేసేటువంటి విషయంలో ఎందుకంటే శని కుజుల పరస్పర వీక్షణ ఉంటుంది ఇయర్లీ స్టార్టింగ్ ఆల్మోస్ట్ డిసెంబర్ నుంచి కూడా కాబట్టి ఈ విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి అదేవిధంగా కొత్త అగ్రిమెంట్స్ అన్ని కూడా ఇయర్ మిడిల్ తర్వాత నుంచి ప్రారంభం అవుతాయి మరియు అదేవిధంగా వివాహం కోసం చేసే ప్రయత్నం కూడా మిడిల్ ఆఫ్ ది ఇయర్ నుంచి బాగుంటుందని చెప్పుకోవాలి బికాస్ ఆఫ్ పదకొండవ స్థానంలోకి ఎప్పుడైతే గురువు వచ్చి సప్తమ క్షేత్రాన్ని వీక్షిస్తాడు అయితే సప్తమంలో శని భగవానుడు ఉన్నందుకు కొంచెం వివాహ సంబంధించిన విషయంలో ఇష్టపడిన వారిని డిఫరెంట్ క్యాస్ట్ వారిని అదేవిధంగా కొంచెం అనుకున్న వివాహం ముందు కదలడానికి కొంచెం ఎక్కువ ప్రయత్నం చేయవలసిన పరిస్థితులు వస్తూ ఉంటాయి అయితే మొదటి ఆరు నెలలు ఉద్యోగ అవకాశాలు కూడా అదేవిధంగా వస్తాయి మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ కాకపోతే ఏంటంటే కొంచెం శ్రమ కూడా అధికంగా ఉంటూ ఉంటుంది మీ యొక్క జీవిత భాగస్వామి ఏదైనా సరే కొత్త కోర్సెస్ చేయడం తద్వారా యోగం అనేటువంటిది ఉంది పన్నెండో స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు ఒక్కసారి గణపతిని దంచుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి అన్ని విధాల బాగుంటుంది మీరు నవగ్రహాల్లో శని రాహు గురు కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి నిత్యము వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది ఈ గోచార పరంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎలా ఉంటుంది అసలు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచే మనకి కుజుడు ధనసు రాశిలోకి మారుతున్నందుకు పర్టికులర్గా ఈ సంవత్సరంలో జరిగే ఫలితాలు కానివ్వండి మరియు అదేవిధంగా అసలు జన్మజాతకం గోచారం కాకుండా జన్మజాతకంలో ఏం చూసుకోవాలనే విషయాలు కూడా నేను చెప్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శని మీనరాశిలో ఉంటూ కుజుడు కూడా ధనస్సు రాశిలోకి వచ్చినందుకు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచే కొంత ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు అగ్ని సంబంధించినటువంటి ప్రమాదాలు కావచ్చు అదేవిధంగా ఇంత మనం ఆల్రెడీ పదిహేను రోజుల క్రితమే చెప్పాం ఏంటంటే ఫ్లైట్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు ఇబ్బంది వస్తుందని అది ఇట్ ఇస్ అలాగే జరిగింది మనం చూసుకున్నట్లయితే అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ఒకటే కొంచెం హెచ్ఐవి లాంటివి పెరుగుతాయి కాబట్టి యువకులు కాస్త తొందరపడి అటువంటి ఇవి చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా సేఫ్టీ అది వాడాలి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ కమ్యూనికేషన్ రంగాలు అండ్ సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించిన క్రాష్ అవ్వడము లేకపోతే షేర్ మార్కెట్ క్రిప్టో కరెన్సీ లాంటివి క్రాష్ అవ్వడం మనం సరదాగా ఏదైనా మాట్లాడినా కూడా అది కొంచెం వైరల్ అవ్వడము ప్రతి చిన్న విషయాన్ని కొన్ని అంటే కొన్ని మనం చూస్తూ ఉంటాం యూట్యూబ్ కానీ ప్రెస్ కానీ ఇట్లాంటివి అలాంటివి కొంచెం వైరల్ చేయడం అనేటువంటివి చూపిస్తున్నాయి ఆ వైరల్ అవ్వడం వల్ల కొంతమంది దానికి అంటే కొంత మనస్తాపం చెంది వాళ్ళు కొన్నిటి గురవడం అంటే కొంతవరకు కొంతమంది ఇలా ఇలా చేస్తారనన్ను బ్యాడ్ బ్యాడ్ చేస్తారనన్ను అనేటువంటి దాంతో కొంతమంది ప్రాణాలు కోల్పోవడం కూడా ఉంటుంది సో అందుకని మీరు ఏం చేస్తారంటే నిత్యము కూడా ఏదైనా ఆలయానికి వెళ్ళడము చండి పారాయణం చేయించుకోవడము ఓం దుమ్ దుర్గాయ అయిన ఓం చండికా అయిన మహాలని నమస్కరణ చేయడం చేస్తూ ఉన్నాడు ఇక జన్మజాతకంలో ఏం చూడాలనేటువంటి చాలామందికి తెలియదు కేవలం ఏదో వెళ్ళినాడుచని సర్పదోషం ఉంది సర్పదోషం ఉంది ఇవే చూస్తుంటాం అలా కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జన్మజాతకంలో మన పర్సనల్ చాట్లో అసలు ఏం చూసుకోవాలి ఎవరికైనా వాళ్ళు ఎదగలేకపోతున్నారు లైఫ్లో ఎప్పుడూ ఏదో ఒక ఆటంకం వస్తుంది అంటే వాళ్ళ పర్సనల్ లో ఇట్స్ వెరీ క్లియర్ వాళ్ళకేంటంటే ఒకటే వాళ్ళ చాట్లో ఎక్కడో కేతు సంబంధం ఉంటుంది లేదా ఏదో పాపగ్రహ సంబంధం ఉంటుంది అదేంటో లగ్నానికి ఎక్కడ కనెక్టివిటీ వచ్చిందో తెలుసుకొని దానికి సంబంధంగా రెమిటీ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా బయలుదెతారు అలాగే మరి కొంతమంది ధనపరంగా ఇబ్బంది పడుకుంటారు ఎంతో కష్టపడుతున్నానండి అవ్వట్లేదు రావట్లేదు నాకు వెళ్ళిన అదా ఇది అనుకుంటారు కాదు మీ పర్సనల్ చాట్లో ధనాధిపతి అని అంటారు ఆ ధనాధిపతి ఎలా ఉన్నాడు అనేటువంటి చూసుకోవాలి ధనాధిపతి కనుక స్ట్రాంగ్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు అది ఏ మార్గంలో ఉంది ఏం చేస్తే మీకు ధనం వస్తుంది అనే విషయం తెలుసుకోవడం జ్యోతిష్ అంతే కానీ ధనం రావట్లేదు అని బాధపడ్డం కాదు ధనం ఏ రూపంలో ఉంది అది హోటల్స్ రూపంలో ఉందా ఫై ఫైనాన్స్ వల్ల ఉందా లేకపోతే సాఫ్ట్వేర్ లేకపోతే ట్రైనింగ్ బిజినెస్ విదేశాలకు వెళ్ళడం ద్వారా ఇది తెలుసుకోగలగాలి ఇలా రకరకాలుగా ఉంటుంది మీడియేటింగ్ చేయడం ద్వారా బ్రోకరేజ్ చేయడమా మీడియానా అలాగే కొంతమందికి అన్నదమ్ములతో గొడవలు వస్తుంటాయి పురుజన్మ కర్మ అన్నదమ్ముల రూపంలోని తల్లి రూపంలో తండ్రి రూపంలో వస్తుంది వాళ్ళ వల్ల మీరు ఇంకొంచెం సఫర్ అవుతూ ఉంటారు అలాంటప్పుడు వాళ్ళతో వీలైనంత మట్టుకు ఎక్కువ గొడవల్లోకి వెళ్ళకపోతే ఆ కర్మ అనేటువంటిది కరగదు గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి అదేవిధంగా మీరు ఏ ఫేసింగ్ ఇంట్లో ఉంటే మీకు కలిసి వస్తుంది ఏ సంవత్సరంలో మీరు ఇల్లు కొనుక్కుంటే బాగుంటుంది ఏ సంవత్సరంలో మీరు వివాహం చేసుకుంటే బాగుంటుంది ఏ సంవత్సరంలో మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే బాగుంటుంది ప్రతి దానికి కూడా పాజిటివ్ ట్రిగర్ అండ్ నెగిటివ్ ట్రిగర్ అని ఉంటుంది అంటే పాజిటివ్ ట్రిగర్ పడ్డప్పుడేమో మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ మీరు తీసుకునే డెసిషన్స్ చాలా బాగుంటాయి గుర్తుపెట్టుకోండి అంటే చాలా బాగా కలిసి వస్తుంది నెగిటివ్ ట్రిగర్ అయ్యేటప్పుడు మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఆలోచన కానీ ప్లానింగ్ కానీ అవన్నీ కూడా తిప్పికొడతాయి అరే వేస్ట్ అయిపోయింది అంటూ ఉంటాం డెడ్ అయిపోయింది డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోయింది డబ్బులు కట్టే అంటూ ఉంటాం అటువంటివి జరుగుతూ ఉంటాయి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే సరే జాతకం తెలీదు మీరు ఒకటే గుర్తుపెట్టండి జన్మజాతకం తెలియదు ఏమీ తెలియదు అనుకునే రోజు నిత్యము లలితా సహస్రనామాల యొక్క శ్రవణము లేదా పడటం ఉదయం సాయంత్రం చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది శ్రీమాత్రయనమ